హలో అందరికీ, మా తమ్ముడికి అయితే హాఫ్ డే స్టార్ట్ అయిపోయిందని చెప్పాను కదా. ఇక నుండి మేము మార్నింగే లేవాలి అని అనుకున్నాము, కానీ ఈ రోజు మార్నింగ్ లేవడానికి లేట్ అయిపోయింది. డైలీ ఫోర్ థర్టీ ఫైవ్ కల్లా లేచేవాళ్ళము. ఈ రోజు అసలు మెలకు రాలేదనమాట, సిక్స్ అయిపోయింది. ఇక ఫాస్ట్ ఫాస్ట్గా ఇల్లు అవి తుడిచేసాము. ఈ రోజైతే మా అమ్మ మా తమ్ముడు కోసం ఇడ్లీ వేశారు. ఇంటి దగ్గర కూడా ఇడ్లీనే తింటానన్నాడు. మా అమ్మ టిఫిన్ చేసేలోపు మా తమ్ముడు లేచి ఫ్రెష్ అయిపోయాడు. ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది. మా అమ్మవాడికి బాక్స్ పెట్టేశారు, టిఫిన్ కూడా తినిపించేస్తున్నారు. ఈ హాఫ్ డేస్ అన్ని రోజులు మాకు ఇలానే హడావిడిగా ఉంటుంది. ఎప్పుడైతే మా తమ్ముడు స్కూల్కి వెళ్ళిపోయిన దగ్గర నుండి మా పనులన్నీ చేసేసుకుని మేము వీడియోస్ చేసుకునే వాళ్ళము. ఇప్పుడైతే హాఫ్ డేస్ కాబట్టి మధ్యాహ్నమే వచ్చేస్తున్నాడు కదా, వాడితో వాగడమే సరిపోతుంది. డే అంతా ఎలా కంప్లీట్ అయిపోతుందో తెలియట్లేదు. మా అమ్మ అయితే వంట ప్రిపేర్ చేస్తున్నారు. వాడికి లంచ్ బాక్స్ పెట్టవసరం లేదు కదా. ఇంకా వాడు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత వంట రెడీ చేస్తున్నారు. ఈ రోజైతే మా ఇంట్లో అరటికాయ పచ్చిశనగపప్పు కర్రీ, అలాగే నిన్నటిది కొంచెం పప్పు ఉందన్నమాట. దాన్ని మా అమ్మ సాంబార్ కింద ప్రిపేర్ చేసేస్తున్నారు, వేస్ట్ చేయడం ఎందుకులే అని చెప్పి. కర్రీ అయితే రెడీ అయిపోయింది. అరటికాయ పచ్చిశనగపప్పు అలాగే సాంబార్ కూడా రెడీ అయిపోయింది. ఎప్పుడైనా మా ఇంట్లో పప్పు వండినప్పుడు మిగిలిపోతే మా అమ్మ అయితే ఇలానే సాంబార్ చేస్తారు. మీరేం చేస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా తమ్ముడు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత మా అమ్మ అయితే మిషన్ కుడుతున్నారు. మేము హౌస్ షిఫ్ట్ అయ్యమని చెప్పాం కదా, ఇక్కడికి వచ్చిన దగ్గర నుండి మా అమ్మ అయితే అసలు మిషన్ కుట్టడం స్టార్ట్ చేయలేదన్నమాట. మేము హౌస్ షిఫ్ట్ అయ్యి వన్ మంత్ ఫిఫ్టీన్ డేస్ అవుతుంది. ఇప్పటికి వచ్చి అసలు మిషన్ కుట్టడమే స్టార్ట్ చేయలేదు. కుట్టవలసినవి మాత్రం చాలానే ఉన్నాయి. మా ఇంట్లో ఉన్నాయి, అలాగే బయట వాళ్ళు ఇచ్చినవి కూడా కొన్ని ఉన్నాయి. డైలీ కుడతాను కుడతానని చెప్పి తీస్తున్నారు, మళ్ళీ లోపల పెడుతున్నారు, తీస్తున్నారు, లోపల పెడుతున్నారు, ఇలానే అవుతుంది. కానీ ఈ రోజు మాత్రం ఎలా అయినా సరే కుట్టే తీరుతానని చెప్పారు. పెద్దవాళ్ళు చెప్పిన సామెతలు ఊరికనే పోవు. కుమ్మరోడికి కుండ కరువు, కమ్మరోడికి కత్తి కరువు అని అంటారు కదా. మా అమ్మ టైలింగ్ చేస్తారు కదా, బయట వాళ్ళు బట్టలు కుడతారు కానీ మా ఇంట్లో బట్టలు మాత్రం ఎప్పుడుకో కుడతారు. ఇవన్నీ ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు మా అమ్మ స్టిచ్ చేసేది పిల్లో కవర్స్ అనమాట. ఇవి చిరిగిపోయి చాలా రోజులే అయింది. ఈ రోజు వీటిని కుడుతున్నారు. బయట వాళ్ళు అయితే ఫాస్ట్ గానే కుట్టేస్తారు, కానీ ఇంట్లో అయితే మిషన్ ఇంట్లోనే ఉంటుంది కదా, తర్వాత కుట్టుకోవచ్చులే అన్న ఫీలింగ్ వచ్చేస్తుంది. మీరు కూడా ఇంతేనా? కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. మీకు ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పాను కదా, మా మహాకి ప్లెయిన్ శారీ తీసుకుందని చెప్పి. ఈ శారీలో సింపుల్ గా కాకుండా దీనికి కొత్త లుక్ క్రియేట్ చేయడం కోసం లేస్ వేయమని చెప్పింది. ఈ లేస్ మీషోలో ఆర్డర్ చేసుకుందంట. ఎయిటీ రూపీస్ ఎంతో పడిందంట. టెంపుల్ డిజైన్ చూడడానికి లుక్ అయితే మాత్రం చాలా బాగా అనిపించింది. అలా శారీ పైన పెట్టగానే ఒక మంచి లుక్ వచ్చేసింది. ప్లెయిన్గా ఉండే కంటే అలా లేస్ వేస్తేనే బాగుంది కదా. చూసారా ఎంత బాగుందో. మనం ఇలా ప్లెయిన్ శారీస్ తీసుకుని వాటి మ్యాచింగ్ అయ్యే లేసులు వేస్తే చాలా మంచి లుక్ వచ్చేస్తుంది. మనం ఈ లేస్ ఎలా శారీకానే కాదు చున్నీకి వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. చూడడానికి లుక్ అయితే మాత్రం చాలా బాగా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లేస్ వేసిన తర్వాత చాలా బాగుంది కదా శారీ. ఇలా మనం టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ పెట్టి ప్లెయిన్ శారీ తీసుకొని దానికి ఇలా లేస్ వేసి కొత్త లుక్ క్రియేట్ చేసుకుంటే మనకి తక్కువ బడ్జెట్లోనే ఎక్కువ రేట్ శారీ లాగా కనిపిస్తుంది. ఈ లుక్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొందరు చేరుతుంది. మీరు మమ్మల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల మేము పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. బాయ్ గైస్, హకునా మటాటా.